హాయ్ అండి, welcome to Padmaja's kitchen. ఈరోజు నేను చామదుంపల వేపుడు చేస్తున్నాను. దీనికోసం చామదుంపల్ని శుభ్రంగా కడిగి పెట్టేసేసుకొని వీటిని ఒక కుక్కర్లో వేసుకొని ఒక చిన్న గ్లాసు నీళ్ళు పోసి కొంచెం కల్లుప్పు వేసి ఉడకనిస్తున్నాను. కుక్కర్లో వేసేసి 3 విజిల్స్ వచ్చే వరకు ఉడకనివ్వాలి. ఇదిగోండి, 3 విజిల్స్ వచ్చిన తర్వాత ఉడికినవి. వీటిలో ముందు ఆ వేడి నీళ్ళు వంపేసేసుకొని కొంచెం నీళ్ళు పోసేసుకొని కొంచెం చల్లారిన తర్వాత చామదుంపల మీద ఉన్న తొక్కంతా తీసేసుకోవాలి. తీసేసుకొని వీటిని సన్నగా ముక్కలు కట్ చేసి పెట్టేసుకోవాలి. ఈజీగానే వస్తుంది పైన తొక్కంతా. ఇవి తీసుకొని వీటిని సన్నగా కట్ చేసి పెట్టేసేసుకోవాలి. అదిగో చూడండి, సమానంగా కరెక్ట్గా ఉడికింది. ఎక్కడ మెత్తగా అవ్వకుండా ఎక్కడ గట్టిగా లేకుండా ఇలాగుంటే ఫ్రైకి చాలా బాగుంటుంది. ఇవిగోండి, ఇవి సన్నగా ముక్కలుగా కట్ చేసి పెట్టేసేసుకున్నాను. ఇప్పుడు స్టవ్ మీద బాండీలు పెట్టేసుకొని కొంచెం ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయిన తర్వాత పోపు దినుసులు వేసి ఇవి కొంచెం చిటపటమని వేగిన తర్వాత ఒక ఉల్లిపాయ కట్ చేసి పెట్టుకున్న ఒక ఉల్లిపాయ, 2 ఎండుమిర్చి గిల్లేసాను. ఇవి కొంచెం దూరగా వేగిన తర్వాత వీటిలో కొంచెం కరివేపాకు వేసి కొంచెం వేగనివ్వాలి. 4 వెల్లుల్లి రెబ్బలు కూడా వేసేసుకొని కొంచెం వేయించేసుకోవాలి. ఇవి కొంచెం దూరగా వేగిన తర్వాత వీటిల్లోకి ముందుగా కట్ చేసి పెట్టిన చామదుంప ముక్కల్ని వీటిల్లో వేసుకొని కొంచెం లో ఫ్లేమ్ మీద మీడియం ఫ్లేమ్ మీద పెట్టి, ఫస్ట్ కొంచెం మీడియం ఫ్లేమ్ మీద పెట్టి వీటిని బాగా దూరగా వేయించేసుకోవాలి. బాగా కొంచెం వేగితేనే అతుక్కోకుండా జిగట లేకుండా ఉంటాయి. ఒక అర పావు స్పూను సాల్టు, ఒక అర స్పూను పసుపు వేసి కొంచెం దూరగా వేయించుతున్నాను. ఇందాక ఉడకబెట్టేటప్పుడు కొంచెం కల్లుప్పు వేసి ఉడకబెట్టాను. ఇదిగోండి, వీటిని ఇప్పుడు లో ఫ్లేమ్ మీద పెట్టేసుకొని సిమ్లో పెట్టేసుకొని బాగా వేగనివ్వాలి. దాంట్లో జిగటంతా పోయే వరకు కొంచెం ముక్క ఫ్రై అవ్వాలి, అప్పుడు టేస్ట్గా ఉంటుంది. ఇదిగోండి, బాగా ఫ్రై అయ్యింది. ఇప్పుడు దీంట్లోనే కొంచెం కొబ్బరి కారం వేసేసుకొని సిమ్లో పెట్టేసుకొని ఇంకొంచెం వేగనియాలి. ఎక్కడ అంటుకోకుండా జిగట లేకుండా ఉంది. మనం ఉడకబెట్టేటప్పుడు వీటిని బాగా ఉడకబెట్టుకోవాలి. మరి మెత్తగా కాకుండా గట్టిగా కాకుండా కొంచెం మీడియంగా ఉడకబెట్టుకుంటే ఇదిగోండి చూడండి, ఎట్లాగా మరి మెత్తగా లేకుండా ముక్క బాగా ఉంది, ఉడికింది. చాలా అంటే చాలా బాగుంది. ఉప్పు కారం అన్నీ సరిపోయినాయి. బాగా ఫ్రై అయింది కూడా, ఎక్కడ జిగట్లేదు. అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసేసుకొని తినటమే. ఇంకా చాలా ఒకసారి టేస్ట్ చూసి చెప్తాను. చాలా బాగుంటుంది చామదుంపల ఫ్రై. ఒకసారి ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగుంది. అన్ని కర్రీస్లోకి బాగుంటుంది.